నమస్తే, welcome to A P ten news. నేను మీ సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో శ్రీ శ్రీ కలుగోల శాంభవి తల్లి సంక్రాంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారి ఆలయం చుట్టుపక్కల విద్యుత్ కాంతులతో మెరిశాయి. కలుగోల శాంభవి అమ్మవారిని దర్శించుకునేందుకు పట్టణ ప్రజలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చారు. పూల అలంకరణతో ముస్తాబైన మహిమగల తల్లి కలుగోలమ్మ తల్లి అమ్మవారిని పట్టణ పురవీధుల్లో భక్తులు భుజస్కంధాలపై మోస్తూ ఊరేగించారు. కన్నుల విందుగా కలుగోలమ్మ తల్లి జాతర జనసంద్రోహం మధ్య సాగింది.
అరే అరే జాతర జాతర కలుగోలమ్మ జాతర, చూస్తావా మర్దలా సోడ సక్కని జాతర.
జాతర జాతర కలుగొళ్ళమ్మ జాతర, చూస్తారా బావయ్యో చూడ సకని జాతర.
జాతర జాతర కలుగోలమ్మ జాతర.
జాతర జాతర కలుగొళ్ళమ్మ జాతర.
పంచలోహ ప్రతిమలోన మరదల నా మరదల, పగడాల అమ్మ వెలస అందంగా మరదల, మల్లెమాల కోవెలంత మరదల నా మరదల, అనువనువు అలంకరించే దివ్యంగా మరదల.
కలుగొళ్ళ అమ్మంటే మావయ్య నా మావయ్యో, చుట్టుప్రక్కల పేరుగాంచి బంతి పూల బావయ్యో, గొప్ప గొప్ప చరితలంట మావయ్య నా మావయ్యో, ఘనమైన చరితంట బంతి పూల బావయ్యో, మావయ్యో బావయ్యో బంతి పూల బావయ్యో.
అరే అరే జాతర జాతర కలుగోలమ్మ జాతర, చూస్తావా మరదలా సోడ సక్కని జాతర.
జాతర జాతర కలుగొళ్ళమ్మ జాతర, చూస్తారా బావయ్యో చూడ సకని జాతర.
శాంభవి దేవస్థానంలో గ్రామోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామోత్సవం ఈ సంక్రాంతి మూడు రోజులు జరుగుతుంది. దేశంలో మరెక్కడా లేనటువంటి ఉత్సవం ఈ కావలి మా కలుగోల శాంభవి గుళ్ళో జరుగుతుంది. అలానే సాయంత్రం గ్రామోత్సవానికి తప్పెట్లు, మోతలు, తర్వాత రకరకాల వాయిద్యాలతోటి, విద్యుత్ దీపాలంకరణతోటి మహావైభవంగా ఈ గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో అత్యధికంగా కావలి గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా ఈ ఇరవై నాలుగు గంటల పాటు ఈ ఉత్సవం జరగటం అనేది మన కావలిలోనే ప్రత్యేకం.
ఒక ఈ ముఠా కూలీలందరూ కలిసి పోటీలు పడి మరీ అమ్మవారిని తమ భుజస్కంధాల మీద మోసుకొని ఈ ఊరేగింపు జరుపుతారు. ఏదైనా వెహికల్స్ కాకుండా ఇట్లా కాకుండా వాళ్ళు మొత్తం ఆ భుజస్కంధాల మీద మోసి పోటీలు పడి మోసి అమ్మవారి ఆశీస్సుల కోసం ఇలా జరపడం అనేది కావలిలోనే ప్రత్యేకం. ఇది ఇరవై నాలుగు గంటల పాటు, అంటే రేపు ఈరోజు రాత్రి పది గంటల నుంచి రేపు సాయంత్రం ఏడు గంటల వరకు ఈ గ్రామోత్సవం మహావైభవంగా జరుగుతుంది. ప్రతి ఇంటి వారు కూడా అమ్మవారు తమ ఇంటి దగ్గరకు వచ్చిందని హారతులు ఇస్తూ హారతులు హారతులతోటి స్వాగతిస్తారు. అలానే సాయంత్రం ఏడు గంటలకు మళ్ళీ రేపు సాయంత్రం ఏడు గంటలకి మళ్ళీ అమ్మవారు తిరిగి చేరుకునేసరికి ఇక్కడ ఆ అమ్మవారికి అలంకరించిన పూల కోసం భక్తులు చాలా చాలా పవిత్రంగా భావించి అవి ఆ పూలు దొరికితే చాలు అనుకున్నట్టుగా భావించి ఆ పూల కోసం వేచి ఆ పూలు తీసుకొని వెళ్ళి తమ ఇళ్లలో దాచుకొని ఆ అమ్మవారి ఆశీ ఆశీస్సులు పొందుతారు. ఇలా ఈ కార్యక్రమాన్ని ఇలా జరిపించడం అనేది కావలిలోనే మనకి ప్రత్యేకంగా కనిపిస్తుంది. కావలి కల్పవల్లి గ్రామదేవత అయినటువంటి కలుగోల శాంభవి దేవిని.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.